పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. హెబ్రీ పత్రిక అధ్యాయములోని మూడవ పాఠములో హెబ్రీ పత్రిక విశేషాలను మరికొన్నింటిని ధ్యానిద్దాం. మొదటి రెండు తరగతుల్లో ఈ పత్రిక యొక్క వేదాంతాన్ని గూర్చి ఆలోచించాం. ఈ పత్రిక అధ్యయనానికి సహాయకరంగా మూడు ముఖ్య అంశాలను గమనించనై ఉన్నాం. ఒకటి, శ్రేష్టమైన స్థితి. ఈ శ్రేష్టత అంతా యేసు ప్రభువుకు సంబంధించినదై ఉంది. యేసు ప్రభు యొక్క శ్రేష్టమైన స్థితిని ఈ పత్రికలో నుండి తెలుసుకుంటున్నాం. రెండు, విశ్వసించుట లేక నమ్ముట అయుంది. ఈ పత్రిక రచయిత పలుమార్లు మనల్ని హెచ్చరిస్తూ యేసుక్రీస్తును గూర్చి తెలియజేస్తూ విశ్వసించుమని చెబుతూ వచ్చాడు. మూడవది జాగ్రత్త. ఈ మూడవ తలంపు ప్రాముఖ్యంగా ఆత్మీయ భ్రష్టత్వాన్ని గూర్చినదయుంది. పాత నిబంధన గ్రంథాల్లో ప్రాముఖ్యంగా న్యాయాధిపతుల గ్రంథములోనూ ఈ ఆత్మీయ భ్రష్టత్వం అనే అంశాన్ని ఎక్కువగా గమనించగలం. ఆత్మీయ భ్రష్టత్వం అనగా ఇవ్వబడిన విశ్వాస స్థానము నుండి ప్రక్కకు వైదొలగడమయ్యుంది. విశ్వాసము కోల్పోవడం, విశ్వాసము నుండి క్రిందికి దిగజారిపోవడమయ్యుంది. జాగ్రత్త పడుమని హెచ్చరిస్తూ ఉన్న ఈ మూడవ తలంపులోనే ఆత్మీయ భ్రష్టత్వాన్ని గూర్చిన హెచ్చరిక వినిపిస్తూ ఉంది. గనుక అతి శ్రేష్ఠుడైన యేసుక్రీస్తును విశ్వసిస్తూ ఆత్మీయ భ్రష్టత్వం విషయములో జాగ్రత్తగా ఉండండని పత్రికకారుడు మనలను హెచ్చరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఈ మూడు తలంపుల సందేశం ఎంతో ప్రాముఖ్యమైనది. ఇక ఈ భ్రష్టత్వాన్ని గూర్చి రచయిత తప్పు సిద్ధాంతాలు, తప్పుడు విశ్వాసము గలవారితో మాట్లాడడం లేదుగాని సత్యమైన ఉపదేశం పొంది విశ్వాస జీవితానికి ఆ బోధను అన్వయించుకొనని వారితో మాట్లాడుతూ ఉన్నాడు.
ఈ విధంగా నీవు నేర్చుకున్న దానితో నీవేమి చేయబోతున్నావని పౌలు తిమోతికిచ్చిన సవాలు హెబ్రీ పత్రికలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. హెబ్రీ పత్రిక ఎక్కువగా గద్దింపులు, హెచ్చరికలతో కూడినదై ఉంది. వీటి తరువాత ఈ పత్రికలోని మరొక మాట భయముతో నుండండని గ్రంథకర్త చెబుతూ ఉన్నాడు. ఆయా హెచ్చరికలు, గద్దింపులు ఎందు నిమిత్తం ఇవ్వబడ్డాయో వాటిని గూర్చి భయము కలిగి ఉండుట ప్రాముఖ్యమై ఉంది. విశ్వాసము లేని దుష్ట హృదయము మీలో ఎవనియందైనా ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. పాపం వలన కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచకుండునట్లు జాగ్రత్త పడుతూ రక్షణలో ప్రవేశించాలని హెచ్చరించబడుతున్నాం. ఇక మరి అనేకమైన ఇతర హెచ్చరికలు దేవుని పని, దేవుని సేవకు సంబంధించి మాట్లాడుతూ ఉన్నాయి కూడా. మనలో జీవించే క్రీస్తుతోటి మన జీవితం ద్వారా దేవుని పని సాధ్యపరచబడుతుందని ఒక భక్తుడు తెలియజేశాడు. యోహాను సువార్త 13:14, 15-16 అధ్యాయాల్లో ప్రభు ఇవే విషయాలు తెలియజేస్తూ వచ్చారు. కొన్ని హెచ్చరికలు మనలోని దేవుని పనిని గూర్చి, మరికొన్ని హెచ్చరికలు మన ద్వారానైనా దేవుని పనిని గూర్చి తెలియజేస్తూ ఉండగా, దేవుని పని జరిగించుట కొరకైనట్టి కృపను పొందవలసి ఉన్నాం. ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కు అమ్మివేసుకున్న ఏశావు వంటి వారిగా మీరు మీ రక్షణ హక్కును ఎటువంటి దానికోసమైనప్పటికీ పోగొట్టుకోవద్దని ఈ పత్రిక హెచ్చరిస్తూ ఉంది. ఈ విధంగా మన ముందు జీవించిన వారి మాదిరి మనల్ని హెచ్చరిస్తుంది. కాబట్టి మనము అనే పదాలు తరచుగా ఈ పత్రికలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆయా మాదిరిలను చూపిస్తూ అవి ఆ విధంగా ఉన్నాయి గనుక మనము కూడా ఆ విధంగా లేక ఈ విధంగా ఉండాలి లేక చేయాలి అని హెచ్చరికలు మనం పొందుతూ ఉన్నాం. ఈ పత్రిక ఇందలి సత్యాలు మనలను ఆత్మీయంగా అభివృద్ధి పరుస్తూ పరిపూర్ణత వైపు నడిపిస్తూ ఉన్నాయి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయములో దేవుని సన్నిధిని సమీపించడాన్ని గూర్చిన అద్భుతమైన హెచ్చరికలు ఇవ్వబడుతూ ఉన్నాయి. అనేకులు మందిరానికి వెళ్ళడానికి ఎలా సిద్ధపడాలో తెలుసుకుని ఉండరు. ఎటువంటి సిద్ధపాటు లేకనే వెళ్ళి వస్తూ ఉంటారు. దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడున్నాడు గనుకను మన మనస్సాక్షికి కల్మషము తోచకుండునట్లు ప్రోక్షించబడిన హృదయములు గలవారమును, నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము. వాగ్దానము చేసినవాడు నమ్మతగినవాడు గనుక మన నిరీక్షణ విషయమై మనమొప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందము. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరెక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతము. ఈ వాక్య భాగములో వ్రాయబడిన అన్నిటినీ ఎరిగిన వారే దేవుని మందిరానికి వెళ్లాలని వ్రాయబడింది. అయితే చాలామంది తాము విశ్వాసులమనే నిశ్చయత పొందడానికి, చెడ్డ మనస్సాక్షి నుండి శుద్ధీకరించబడడానికి, తాము శుద్ధీకరించబడ్డామనే క్షమాపణ నిశ్చయతను పొందడానికి వెళుతుంటారు. సరే, మంచిదే. కానీ ఇంతకంటే ఎక్కువగా ఒకరినొకరు ప్రోత్సహించుకోవడానికి, ప్రేమ చూపించుకోవడానికి, సత్క్రియలు నెరవేర్చడానికి ప్రాముఖ్యంగా వెళ్లాలని పత్రిక రచయిత చెబుతూ ఉన్నాడు. సంఘమంటే శక్తి ఉత్పాదక కేంద్రమా, లేక ఉద్రేకం పొందడానికి అక్కడికి వెళ్ళాలా అంటే కాదుగాని ఇంకా ఎక్కువ ప్రయోజనమే చూపించబడింది. సహోదరులంతా సంఘముగా కూడి వచ్చినప్పుడు వారి వారి తలాంతులు, కృపావరాల సామర్థ్యం అంతటితో దేవునికి వినయ భక్తులతో కూడిన ఆరాధన జరగాలి. ప్రతి భారాన్ని ప్రక్కన పెట్టి మన ముందుంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తాలి. ఇదంతా మన ద్వారా జరిగే దేవుని సేవార్థమైన హెచ్చరికయుంది. ఈ పత్రిక అంశాన్ని, ఈ పత్రిక యొక్క తర్కాన్ని చదివి అర్థం చేసుకుంటూ ఉండగా దీని ఉద్దేశం, ఈ పత్రిక యొక్క బాధ్యత కూడా మనకు అర్థమవుతుంది. శ్రమపడుతూ ఉన్న విశ్వాసులను ప్రోత్సహించి బలపరచబడడం మరియు విశ్వాసములో బలహీనులైన వారిని నిశ్చయమైన స్థితికి, స్థిరత్వానికి తేవడం ఈ పత్రిక ఉద్దేశమయుంది. అదే ప్రక్కన విశ్వాసము నిమిత్తమైన సరైన తీర్మానము చేయకుండానే తప్పుడు నిశ్చయత దృక్పథం కలిగి ఉన్నవారిని ఆ స్థితి నుండి తప్పించడం కూడా ఒక ఉద్దేశమయుంది. ఈ పత్రికలో యేసుక్రీస్తు అన్నిటిలో అందరిలో అతి శ్రేష్ఠుడనే సందేశం నిండి ఉంది. ఎందుకంటే దేవుడు దూతలతో కాని మరెవరితో కాని నువ్వే నా కుమారుడివి అని చెప్పలేదు. క్రీస్తుతో మాత్రమే దేవుడు దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచునని చెప్పాడు. దేవుడు తన కుమారుణ్ణి దేవా అని పిలిచాడు. అంటే క్రీస్తు దైవత్వం ఈ పత్రికలో ప్రత్యక్షపరచబడింది. దూతల్ని గూర్చయితే వారు పరిచారము చేసే ఆత్మలని దేవునికి, క్రీస్తుకు, పరిశుద్ధులకు, విశ్వాసులకు వారు పరిచారకులని, ఇట్టి దూతలందరికంటే క్రీస్తు శ్రేష్ఠుడని హెబ్రీ పత్రిక తెలియపరచబడింది. మోషే, యెహోషువ, యాజకులు, ప్రవక్తలు ప్రత్యక్ష గుడారం మొదలగు వాటన్నిటికంటే ఆయన శ్రేష్ఠుడని వ్రాయబడింది. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 4 వచనం వరకు హెచ్చరిక ప్రోత్సాహాలిస్తూ ఉన్నాడు. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. ఎందుకనగా దేవదూతల ద్వారా పలుకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును న్యాయమైన ప్రతిఫలము పొందియుండగా ఎంత గొప్ప రక్షణను తప్పించుకుందుమా? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. దేవదూతల ద్వారా మోషేకు ధర్మశాస్త్రం ఇవ్వబడింది. మోషే కంటే గొప్పవాడైన క్రీస్తు ద్వారా మనకు రక్షణ సువార్త ప్రకటింపబడింది. మోషే ద్వారా ఇవ్వబడిన ధర్మశాస్త్ర చట్టాన్ని అతిక్రమించిన వారు రాళ్లతో కొట్టబడినప్పుడు క్రీస్తు ద్వారా తేబడి అనేకుల ద్వారా దృఢపరచబడిన ఈ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటాం? హెబ్రీ చరిత్రను మనం పరిశీలించినట్లయితే అరణ్యములోనున్న తన ప్రజలను విశ్వసించుమని దేవుడు 10 సార్లు అద్భుతాలు, సూచక క్రియలు చేయడం ద్వారా వారిని సవాలు చేశాడు. అయినా వారు తిరస్కరించారు. గనుక వారితో దేవుడు, ఈ తరం వారైన మీరంతా మరణించి ఈ అడవులోనే మీ శవాలు క్షీణించి లోపలి ఎముకలు ఎండి తెల్లబడిపోతాయి గాని మీరు కనానులో ప్రవేశించరు అన్నాడు దేవుడు. వారందరిలో నుండి యెహోషువ, కాలేబు ఇద్దరే ఆ దేశం చూస్తారు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము ఈ శుభకర సత్యాన్ని వివరిస్తూ బైబిలంతటిలో భయాన్ని పుట్టించేదయ్యుంది. ఈ విషయాలను హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం నుండి 19వ వచన భాగము, 4వ అధ్యాయములో మరికొంత భాగము ప్రసరింపచేస్తూ ఉన్నాయి. ఈ విధంగా 40 ఏండ్లు పరిశోధించబడి అరణ్యములోనే ముగింపబడిన తమ పితరుల మాదిరిని అనుసరించక, కఠిన హృదయాలు కాక, సజీవుడైన దేవుణ్ణి విసర్జించక విశ్వసించుమని హెచ్చరిస్తూ ఉంది. నేడు అనబడు సమయముండగానే, దేవుని స్వరము వినబడుతూ ఉన్నప్పుడే క్రీస్తుతో కలుసుకోమ్మని పిలుపునిస్తూ ఉంది. ప్రియులారా, దేవుని వాక్యం మీకు వినిపించబడుతున్నప్పుడు, దేవుని స్వరము మిమ్మల్ని పిలుస్తూ ఉన్నప్పుడే ఆదికాండం 3వ అధ్యాయములో నీవు ఎక్కడా అని మనము చదివిన రీతిగా నీ స్వరము వినినప్పుడు దిగంబరిగా ఉన్నాను గనుక భయపడి దాక్కుంటున్నాను అనే స్థితిలో గాని మీరుంటున్నారా? మానవ స్వభావాన్ని చిత్రీకరించే ఈ వాక్య భాగములో దేవుని మనిషికి తెలియచేయగోరే సత్యము చూపించగోరు వెలుగుకు దూరంగా పారిపోతూ ఉన్నాడు. మనిషి వెలుగును తిరస్కరించుట పాపానికి బైబిల్ ఇచ్చే నిర్వచనము కూడా ఈ వాక్య భాగములో తెలియచేయబడింది. యోహాను సువార్తలో వెలుగు మనిషి యొద్దకు వచ్చింది గాని మనుషులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించినందుకు తీర్పు తీర్చబడిందని ప్రభు తెలియజేశారు. వారి క్రియలు దుష్క్రియలు అయినందున వారు వెలుగునద్దకు రారు అని దేవుడు చెప్పారు. హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం మొదటి 2 వచనాలను చదువుకుందాం. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమను వాగ్దానము ఇంకా నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ ఆ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయము కలిగి ఉందము. వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడెను. గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు. గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమైనదాయెను. అనేకులు ఆహ్వానింపబడిన ఒక విందు సందర్భాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. పిలువబడిన 100 మందిలోనూ 99 మంది వారికి పెట్టబడినదంతా చక్కగా భుజించి సంతోషంగా లేచారు. కాని వారిలో ఏ కారణంగానో జబ్బుపడి నీరసించినట్టుండి తినలేని ఒక వ్యక్తి ఉంటాడు. అతనికి సరైన జీర్ణశక్తి ఉండదు. కడుపులో మంట లేక పుండు ఉన్నందువల్ల అతనికి ఎన్ని ఆహార పదార్థాలు పెట్టినా లాభం ఉండదు. కాని మిగిలిన వారందరికీ జీర్ణ వ్యవస్థ సక్రమంగా క్రమంగా పనిచేస్తుంది గనుక తిని లేవగలిగారు. ఇక 4వ అధ్యాయాన్ని ప్రారంభిస్తూ ఇలాంటి సత్యాన్నే పత్రిక రచయిత మనకందిస్తూ ఉన్నాడు. దేవుని వాక్యం అందరికీ సమానంగానే ప్రకటింపబడింది. అందరికీ దేవుడు తన స్వరం వినిపిస్తూనే ఉన్నాడు. దేవుని వాక్యం అందరికీ సమానంగానే వినిపించబడుతుంది. కాని విశ్వసించి అంగీకరించే పని వినేవారే చేయాలి. యేసు ప్రభు చెప్పిన ఉపమానాల్లో ఇదే విధానం మనం చూస్తాం. ఒకే రకం విత్తనం 4 నేలల్లో విత్తబడింది, నాటబడింది. కాని 4 నేలలు 4 రకాలుగా స్పందించాయి, 4 విధాల పంట తెచ్చాయి. గనుకనే ఈ ఉపమానాన్ని 4 నేలల ఉపమానమని పిలవచ్చని మనం గత తరగతుల్లో భావించాం. ఇదే సవాలు హెబ్రీ పత్రిక రచయిత తన పత్రిక ద్వారా ఇస్తూ ఉన్నాడు. మొదటిగా దేవుని సందేశం వినిన దేవుని ప్రజలు వాగ్దాన భూమిలో ప్రవేశించలేకపోయారు. అనేక సంవత్సరాల తర్వాత హెబ్రీ పత్రిక రచయిత శ్రమలలో ఉన్న విశ్వాసులైన యూదులను ఉద్దేశించి వారి బలహీనమైన విశ్వాసాన్ని బట్టి నేడు మీరాయన శబ్దమును వినినప్పుడు మీ హృదయములను కఠినపరచుకొనకుడి అని హెచ్చరిస్తూ వచ్చాడు. మీరు నేర్చుకొనిన దాన్ని మీరు ఏమి చేయబోతున్నారు అనే సవాలు ఎల్లవేళలా మన ముందుంచబడుతుంది. మీరు నేర్చుకున్న దానితో మీరేమి చేయబోతున్నారు? ఆనాడు ప్రకటించబడిన వాక్యం ఈనాడు మనకు వ్రాతపూర్వకంగా ఇవ్వబడింది. అనేక వాక్య భాగాలు గల ఈ హెబ్రీ పత్రికను మనం ప్రార్థనాపూర్వకంగా, ధ్యానపూర్వకంగా పఠించినట్లయితే మన ఆత్మీయ జీవితాలకు మేలుకరం కాగలిగిన ఎన్నో గొప్ప సత్యాలు ఈ పత్రికలో మనకు లభిస్తాయి. ఉదాహరణకు 5వ అధ్యాయములో అర్థం చేసుకోవడానికి ఎంతో కష్టతరమైన విషయాలు కనిపిస్తాయి. 5వ అధ్యాయములో యేసుక్రీస్తు లేవి అహరోను యాజక సంబంధులైన యాజకులందరిలాంటివాడు కాక వీరందరికంటే ఎంతో శ్రేష్ఠుడై మెల్కీసెదెకును పోలిన యాజకుడై ఉన్నాడని వ్రాయబడింది. ఇదే అంశంపై ఈ పత్రిక రచయిత ఎంతో మాట్లాడగోరాడు గాని వారు వినుటకు సిద్ధంగా లేరు గనుక మాట్లాడలేకపోతున్నాడు. వారు మంచి విద్యార్థులుగా లేరని ఎక్కువగా గద్దించకుండా మెల్కీసెదెకును గూర్చి వారికి తెలియజేస్తూనే వచ్చాడు. కాలాన్ని బట్టి చూస్తే మీరు బోధకులై ఉండాలి, కాని మీరే మొదటి పాఠాలను నేర్చుకుంటున్న స్థితిలో ఉన్నారు గనుక బలమైన ఆహారము మీకు జీర్ణము కాదు, పాలతోనే పెంచబడాలి అంటూ పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్య విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు గనుక బలమైన ఆహారము వారికే తగును అని వ్రాస్తూ వచ్చాడు. ముందుగా వాక్యోపదేశకుడు లేఖనాన్ని తనలో తాను జీర్ణించుకున్న వాక్యాన్ని సంఘానికి అందిస్తాడు. అప్పుడది పాలుగా మారి వింటున్న వారికి అందించబడుతుంది. ఈ విధంగా వారు పసిపిల్లలని అనబడతారు. ఇక్కడొక గమనిక, ఇందు నిమిత్తము ఆత్మీయంగా పసిపిల్లల వంటి వారు బలపరచబడి ఎదిగి అభివృద్ధి చెందాలనే ఉద్దేశముతోనే వేద పాఠశాల బైబిల్ అధ్యయన కార్యక్రమాలని ప్రసారం చేస్తూ ఉన్నాం. పాలు త్రాగేవారంతా బలమైన ఆహారము జీర్ణించుకోగలగడానికి వేద పాఠశాల సహాయం చేస్తుంది. అనేక సువార్తిక సంఘాల్లో జరిగే విధంగానే సంఘ కాపరులు ఒక ఆదివారం ఆరాధనలో యెహెజ్కేలు ఎండిన ఎముకల లోయను గూర్చిన వాక్యం అందించి, తరువాతి ఆదివారం పత్మస్ ద్వీపములోని యోహాను గూర్చి మాట్లాడి, తరువాతి ఆదివారం కొండమీద ప్రసంగం చెప్పి, తరువాతి వారం వెనక్కు తిరిగి వెళ్ళి ఏలియాను గూర్చిన ప్రసంగం చేస్తే వినేవారికి బైబిల్ ఎలా చదవాలి అనేది కూడా కష్టమవుతుంది. అయితే పరిశుద్ధాత్మ సహాయముతోనే ఒక వ్యక్తి వాక్యాన్ని అర్థం చేసుకోగలడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనము నుండి 27 వచనాల్లో యేసుక్రీస్తును మన హృదయాల్లోనికి స్వీకరించినప్పుడు కలిగే క్రొత్త జన్మ అనుభవంలో పరిశుద్ధాత్మ అభిషేకం లేక ఆత్మశక్తిని పొందడం జరుగుతుంది. ఆ విధంగా పొందిన శక్తి ద్వారా లేఖనాలను గ్రహించే సామర్థ్యం మనకు అనుగ్రహించబడుతుంది. ఎవరైనా సరే వాక్యం చదవగలిగితే చాలు, ఎవరి సహాయం లేకున్నా లేఖనాలను అర్థం చేసుకోవడం అనుగ్రహించబడుతూ ఉంది. బైబిల్ కళాశాలలకు వెళ్ళని వారెందరో ఆత్మ సహాయముతో బైబిల్ నేర్చుకోవడం జరిగింది. రోజుకు 18 గంటల చొప్పున బైబిల్ పఠనలో గడిపిన ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ సహాయముతో వాక్యాన్ని ఎంతో క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. ఇతరులు జీర్ణించుకొని అందించిన వాక్యం పాలు పట్టించడం లాంటిది కాగా, ఆత్మ సహాయముతో మనకు మనము తెలుసుకున్నది, మనకు మనము ధ్యానించినది మాంసం తినడం లాంటిదై ఉంది. వేద పాఠశాలలో మీకు అప్పగించబడే ఇంటి పని మీ ఆత్మీయ అభివృద్ధి నిమిత్తమై ఉద్దేశించబడి, బైబిల్ పాఠశాలకు వెళ్ళి నేర్చుకోలేని వారికి సహాయకరంగా ఉండడానికి ఏర్పాటు చేయబడింది. పాలు మాంసం ఉదాహరణ ఉపదేశము తర్వాత విశ్వాసములో బలపడాలనే గొప్ప హెచ్చరిక ఇవ్వబడింది. మూలోపదేశము లేక మూల పాఠాలు విడిచిపెట్టి క్రీస్తులో సంపూర్ణులు కావడానికి సాగిపోవాలని వ్రాయబడింది. పశ్చాత్తాపము, బాప్తిస్మాల బోధ, హస్త నిక్షేపణము, మృతుల పునరుత్థానము, నిత్య తీర్పు మొదలైన అంశాల పాఠాలు మళ్లీ మళ్లీ ప్రారంభించడం మాని నిర్జీవ క్రియలు విడిచి ముందుకు సాగిపోండి అంటూ ఉన్నాడు. కాని సోదరి సోదరులారా, పసిబిడ్డల ఆహారమని చెప్పబడిన ఈ అంశాలు ఈనాడు చాలామందికి తెలియనే తెలియవు.
మరిక లోతైన విషయాలు ఎలా తెలుసుకోగలుగుతారు? ఈ వాక్య భాగము చదివేటప్పుడు చాలామందికి ప్రశ్నలు పుడుతూ ఉంటాయి. కొందరికి అసలు ప్రశ్నలే రావు. ఎందుకంటే వారు బైబిల్ను చదవనే చదవరు. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూచి పరిశుద్ధాత్మలో పాలి భాగస్థులై రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావాన్ని ఎరిగి దేవుని వాక్య ఆహారాన్ని రుచిచూసి తప్పిపోయిన వారు బాహాటంగా దేవుని కుమారుణ్ణి అవమానపరుస్తూ ఆయనను తమ నిమిత్తము మళ్లీ సిలువ వేస్తూ ఉన్నారు. భూమి తన మీద తరచుగా కురిసే వర్షాన్ని త్రాగి అనుకూలమైన పైరును అందివక ముండ్ల తుప్పలు గచ్చ పొదలు మొలిపిస్తే చివరికది విసర్జించబడి శాపము పొందినదై కాల్చివేయబడుతుంది. అయితే ఈ భూమిపై ఎవని కోసం వ్యవసాయము చేయబడుతుందో వారికి అనుకూలమైన పైరులను ఫలిస్తే దేవుని ఆశీర్వచనము పొందుతుంది. అయితే ప్రియులారా, మీరెంతకంటే మంచిదియు రక్షణకరమైన స్థితిలో ఉన్నారని రూఢిగా నమ్ముచున్నాం. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకోవాలని మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం ఇదివరకు కనుపరిచిన ఆసక్తి తుదమట్టుకు కనుపరచాలని కోరుతూ ఉన్నాం. ఈ వాక్య భాగం ద్వారా అనేకులకు రక్షణ కోల్పోవడం జరుగుతుందా అనే ప్రశ్న కలుగుతుంది. కొంతమంది ఏమంటారంటే, ఒక్కసారి రక్షణ పొందడం అంటే రక్షణ పొందడమే, ఇక ఎలాంటి మార్పు లేదు అంటారు. మరికొందరు కాదు కాదు, ఈ రోజు రక్షణ పొందొచ్చు, రేపు ఆ రక్షణను పోగొట్టుకోవచ్చు అంటారు. మనము దేవుణ్ణి పోగొట్టుకొని ఉండడమా లేక దేవుడు మనలను పట్టుకొని ఉండడమా అంటే దేవుడే మనలను పట్టుకొని ఉంటాడు అనేది మహాసత్యం. మనం ఆ సత్యాన్ని నమ్మాలి. ఒకసారి రక్షణ పొందితే రక్షణే అంటే హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం ఏం కావాలి? ఇందుకు 9వ వచనములో చెప్పబడిన రక్షణకరమైన స్థితి అనేది సమాధానము కాగలదు. పరసంబంధమైన వాటిని రుచి చూడడం, పరిశుద్ధాత్మలో పాలిభాగస్థులు కావడం మొదలైనవన్నీ అలా అలా ఊగిసలాడ్డం లేక ఏదో నటించడమే కాని నిజమైన రక్షణ కాదు. యేసుక్రీస్తు కొరకు ఖచ్చితమైన తీర్మానం చేసుకొని ఆయనను విశ్వసిస్తే ఈ పత్రిక యొక్క ముఖ్యాంశమయ్యున్న యేసుక్రీస్తు ద్వారా కలిగే రక్షణ నిశ్చయత అనుగ్రహించబడతాయి.
రక్షణకరమైన స్థితిని గూర్చి దీని రచయిత ఎక్కువగా వ్రాయకుండా, రక్షణ లేకుండా అది ఇది చేద్దాము, ఎలాగో కనిపిద్దాం అనుకునే వారితోనే ఎక్కువగా ఈ పత్రికకారుడు మాట్లాడుతూ ఉన్నాడు, వారిని హెచ్చరిస్తూ ఉన్నాడు. ఎందుకంటే వీరు రక్షణార్థమైన విశ్వాసాన్ని ఆపివేస్తున్నారు గనుక ఈ ఘోర ప్రమాదాన్ని గూర్చి పత్రికకారుడు నొక్కి వ్రాస్తూ వచ్చాడు. ఈ హెచ్చరిక యేసుక్రీస్తునందలి విశ్వాసములోనికి ఎవరైతే రాకపోతూ ఉంటారో వారికే అయ్యుందని గమనించాలి. ప్రియ శ్రోతలారా, యేసు ప్రభునందు మీరు విశ్వాసముంచారా? ఇంకా అట్టి విశ్వాసము ప్రభు పట్ల మీకు లేకపోతే ఇదే మిక్కిలి అనుకూల సమయం. నేడే రక్షణ దినం. యేసుక్రీస్తును మీ యొక్క జీవితాల్లో రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి పరలోక భాగ్యం పొందమని ప్రేమతో మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. దైవాశీస్సులు. ఆమేన్.
వేద పాఠశాలకు క్రమంగా హాజరవుతున్న విద్యార్థులకు మా అభినందనలు. ఈనాటి తరగతిలో మీరు వింటున్న ఆధ్యాత్మిక పాఠాలు మీ వ్యక్తిగత కుటుంబ జీవితాలకు ఎంతో సహాయపడగలవని ఆశిస్తున్నాం. ఈ పాఠాల ద్వారా మీరు పొందుతున్న ఆత్మీయ మేలులు, ఆశీర్వాదాలు మాకు కూడా తెలియపరచండి. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.